హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఏంటి గుడ్ ఈవినింగ్ చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఇంక ఈరోజు సాయంకాలం అండి. ఇంక ఇలా మేడపైకి అయితే వచ్చాము. ఎందుకు వచ్చామంటే ఇంక ట్యాంక్ అది క్లీన్ చేద్దామని చెప్పేసి అయితే ఇంక అందరం పైకి వచ్చేసాం అన్నమాట. ఎందుకంటే అసలు అదే పైప్ లైన్లు అన్నీ పోయినాయి కదా, ట్యాంకుకు పైకి వాటర్ వెళ్ళేవి, ఇంకా అవన్నీ బాగు చేయించామన్నమాట. అసలు ఈరోజు సండే లాగే లేదండి బాబు, ఎంత చిరాకు చిరాకు వస్తుందంటే వాటర్ లేక. అసలు నిన్న కూడా వాటర్ లేదు. నైట్ నేను 12 గంటలకు కూడా మోటార్ వేసాను అనమాట. నీళ్ళు ఎక్కడైతే ఎక్కేస్తున్నాయి కానీ లీక్ అయిపోయి అన్నీ వాటర్ అంతా ఖాళీ అయిపోతుంది అనమాట. ఇంకా ఖాళీ అయిపోయి ఇంకా లాస్ట్కి వచ్చేసింది కదా, ఇంకా ఒకసారి కడిగేద్దామని చెప్పేసి ఇంకా అందరం ఇంకా పైన ట్యాంక్ కడగడానికి అయితే వచ్చేసాము. ట్యాంక్ అయితే శుభ్రం చేసేస్తున్నాం. ఇంక ఎలాగ ఖాళీ అయిపోయింది కదా అని ఇంకా మధ్యాహ్నం వచ్చేసి ఇంకా పైప్ లైన్ అది వేసి మార్చారు, కానీ అదేదో పేరుకి మాత్రమే వేసామండి, మొత్తం అంతా మార్పించేసుకోవాలి అనేసి అన్నారు. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా చిన్న చిన్న రిపేర్ అయితే చేశారన్నమాట. ఇది లోపల ట్యాంక్ చూడండి ఎంత చిరాగ్గా ఉందో, మొత్తం నీళ్ళు లాస్ట్కి వచ్చేసినాయి కదా, ఇంకా ఇలా ఉంటుందన్నమాట. నేను ఇంకా వీడియో తీయమన్నాను, ఎంత దరిద్రంగా ఉందో చూసారా. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత అయితే వాటర్ పట్టాలన్నమాట. చూసారు ఎంత మురికిగా ఉందో. ఆ వాటర్ అలా ఉండగానే అంత మనం బ్రష్ చేసేస్తే చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే ఇది 6 నెలలు పైన అయిపోయింది క్లీన్ చేసేసి. ఎందుకంటే మొన్న ఒకసారి చేపిందామంటే ఆ రోజు మేము ఎక్కడికో వెళ్ళాం అబ్బా, అసలు చేయడానికి ఇంకంటే మేము లేము. అప్పుడైతే వాళ్ళు వచ్చారు క్లీన్ చేద్దామని, అప్పుడైతే మేము లేము కనుక మళ్ళీ ఇంకొకసారి పెట్టుకుందామని అని అనిపించింది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే వాటర్ అంతా ఖాళీ అయిపోయింది కదా, ఇలాంటి టైంలోనే ట్యాంక్ అనేది శుభ్రం చేసేసుకోవాలి. ఇదిగో ఇక్కడ వచ్చేసి మా అమ్మాయి చూసారా పైకి ఎక్కి మరీ చూసేస్తుంది. అస్సలు భయం ఉండదండి మా అమ్మాయికి. చూసారా ఎలా పైకి ఎక్కేసిందో. వీడియో తీస్తున్నాను, ముఖం దాచేసుకుంటుంది. అసలు ఈరోజు ఎంత ఇబ్బంది పెట్టేసిందంటే వాటర్ వచ్చి చాలా చిరాకు అనిపించింది. చక్కగా ఈరోజు అసలు కాకినాడ వెళ్ళాలి, నేను కాకినాడ కూడా వెళ్ళకూడదు అని డిసైడ్ అయిపోయాను. వీడియో తీసుకోవాలి కదా, ఏదో ఒకటి వండి నేను వీడియో పెడతాను అని చెప్పేసి అన్నాను. కాకపోతే ఈరోజు అసలు ఇంకేమి తీయడానికి అయితే అవ్వలేదు అన్నమాట. చిరాకు చిరాకుగా అనిపించింది. ఇంకా వాటర్ లేకపోతే ఒక్క పని అవుతుందా చెప్పండి అసలు. ఇంకేదో వంట అయితే చికెన్ కర్రీ చేసేసి ఇంకా <clears throat> సింపుల్గా అయితే చేసేసాము. ఇంకా మధ్యాహ్నం ఇంకా 2 అయింది భోజనం దగ్గర కూర్చున్నప్పటికీ. ఇంకా అప్పుడైతే ఇంకా ఈ పైప్ లైన్లు వేయడానికి అయితే వచ్చారన్నమాట. ఇంకా మళ్ళీ భోంచేస్తున్న మధ్యలో లేచి మళ్ళీ వెళ్ళవలసి వచ్చింది. ఇంకా అలా చాలా చిరాకు అనిపించేసింది. చక్కగా తృప్తిగా భోంచేయడానికి కూడా లేకుండా అయిపోయింది అనిపించింది సండే వచ్చేసి. ఒక్కొక్కసారి ఇంతే, ఇంక ఇలాగే ఉంటుంది. ఇక్కడైతే అమ్మ మేడపైన మొక్కలు వేసింది చూడండి. ఇంకా అన్ని రకాల మొక్కలు అయితే ఇంక పైనే ఉన్నాయి.
రోజు సాయంకాలం ప్రొద్దుట వచ్చి నీళ్ళు వేస్తూ ఉంటుంది. అరటి చెట్టు, చక్కెరకేళి అరటి చెట్టు అన్నమాట ఇది, బొబ్బాస్ చెట్టు, ఇవన్నీ వేసేసింది కుండీలోనే. ములగ చెట్టు అని, నారింజ చెట్టు, ఇంకా అన్నీ ఇక్కడే ఉన్నాయండి. మొత్తం చెట్లన్నీ మనం ఏం బయట కొనుక్కోక్కర్లేదు అన్నమాట, అన్నీ ఇక్కడే దొరికేస్తాయి. ములగ చెట్టు అన్నమాట ఇది. హైబ్రిడియా దేశవాళి అన్నది ఇంకా తెలీదు. ఇది వచ్చేసి బెండకాయ చెట్టు, చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా గోంగూర అవన్నీ వేసింది. ఇంకా మనకి ఎప్పుడైనా ఏదైనా, ఇదైతే స్వీట్ నిమ్మకాయ అన్నమాట. ఏదైనా కావాలంటే ఒక పావు కేజీ కాయగూరలు అయితే ఇక్కడ ఏదో విధంగా దొరికేస్తాయి. టమాటా అని, బెండకాయ అని, వంకాయలని ఏదో విధంగా దొరికేస్తాయి ఇక్కడైతే. తోటకూర అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇంక ఈరోజు ఇలాగైతే అయిందండి. ఇంకా వీడియో తీయడానికి కూడా అవ్వలేదు. ఇలా చిరాకు చిరాకుగా ఉంటే ఇంకా మనకి ఏ పని చేయాలన్నా ఇంకా అవ్వదు. ఇంకా కనీసం ఈ వీడియో అన్నా పెడదామని చెప్పి ఇంకా సాయంకాలం అయితే ఇంకా వీడియో తీసానమాట. ఇదిగో మా అబ్బాయి అయితే పైకి ఎక్కి వీళ్ళందరూ హెల్ప్ చేస్తున్నారు. ఇంకా అందరం హెల్ప్ చేసేసుకుని ఎలాగైతే ట్యాంక్ అది క్లీన్ చేసేసాము. ఇక్కడ చూసారా ఇంకా మొత్తం అంతా. ఇంకా నేనైతే కొంచెం కొంచెం వీడియో అయితే తీస్తున్నాను పైకి వచ్చి. సండే మీరు ఎలా గడిపారు, ఏం చేశారు అన్నది కామెంట్ పెట్టండి. మా సండే అయితే ఇంక ఇలా గడిచింది. ఈరోజు చక్కగా ఒక స్పెషల్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు. ఇంకా రేపు ప్రొద్దుట కుదురుతుందో లేదో చూడాలి. ఇంకా వాతావరణం అయితే కొంచెం ఇంకా ఈవినింగ్ కదా ఇలాగ అయ్యిందన్నమాట, కొంచెం చల్లబడింది. ఇంకా పైన ఉన్నాం కదా, చాలా రోజులు అయింది నేను పైకి వచ్చి. చక్కగా చల్లటి గాలి వేస్తుంది. ఇంకా కాసేపు అయితే వాళ్ళేమో ట్యాంక్ క్లీన్ చేస్తుంటే కొంచెం నేను చిన్న చిన్న హెల్ప్ చేస్తూ కొంచెం అటు ఇటు వీడియో తీసుకుంటున్నాను అనమాట. నేను వచ్చేసి కింద కూడా అమ్మ మొక్కలు వేసింది కదా పైనుంచి, అది కూడా వీడియో తీసాను చూడండి. అరటి చెట్లు అన్నీ కింద కూడా జామ చెట్టు అన్నీ ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అది నల్ల చెరువు అండి, మంచినీళ్ళ చెరువు అన్నమాట. కొంచెం చూడండి, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే వాటర్ అన్నమాట. యానములందరికీ వస్తుంది, ఇక్కడి నుంచే వాటర్ వస్తుంది అందరికీ. భలే బాగుంటుంది. అక్కడ దగ్గరగా ఇల్లు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. కొంచెం అది కొంచెం దూరం కదా. అటు లాస్ట్ చెట్లు కనిపిస్తున్నాయి కదా, అది దాటేస్తే రోడ్డు అన్నమాట, మెయిన్ రోడ్డు అన్నమాట అది వచ్చేసి. ఇంక ఇక్కడ వచ్చేసి కాకైతే ఎవరిదో చిన్న బాబు చెప్పు, బాబో పాపో చెప్పు తీసుకొచ్చి ఇక్కడ పడేసింది. పాపం దాని ఎండాకాలం కదా, దానికి కూడా కాలు కాలినాయో ఏమో తెలీదు. పిల్లోడు చెప్పు అయితే తెచ్చుకుంది పాపం. ఈ చెప్పు ఎవరిదో యానంలో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఇది ఈ వీడియో చూసినట్లయితే కామెంట్ పెట్టండి, వచ్చి తీసుకోండి. మీ పిల్లలదో ఎవరిదో ఏంటో తెలియదు కదా, వచ్చి అయితే తీసుకోండి. చాలా క్యూట్ ఉంది. ఎందుకంటే ఈ చెప్పు పోతే మళ్ళీ తీసుకుంటాం ఏంటి ఇంకోటి కొనుక్కుంటాంలే అని అనుకుంటారు. కాకపోతే పిల్లలు ఆ పోయిన చెప్పే కావాలని పేచీ పెడతారు, అందుకోసం చెప్తున్నాను.
మా అబ్బాయి ఎప్పుడో చిన్నప్పుడు వైజాగ్లో వదిలేశాడు అనమాట చెప్పులు. అది ఇప్పటికీ మా అబ్బాయి అడుగుతూ ఉంటాడు, అప్పుడు వైజాగ్లో చెప్పులు వదిలేశాను, చెప్పులు వదిలేశాను. అలాగా చిన్నపిల్లలకి ఇది ఉండిపోతుంది, అందుకని చెప్తున్నాను. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా యానంలో ఉన్న వాళ్ళు అయితే చూస్తే కనుక ఆ చెప్పు మీదైతే కనుక వచ్చి తీసుకోండి, కామెంట్ పెట్టండి. ఎంత క్యూట్గా ఉందో చిన్న చెప్పు అబ్బాయి ఎలా తీసుకొచ్చేసిందో, మళ్ళీ ఎంత మంచి చెప్పు తీసుకొచ్చిందో, చాలా బాగుంది. పాప మా పిల్లోడో పిల్ల చిన్న పిల్ల ఎవరో ఏడుస్తారు కదా, అయ్యో కనిపించలేదు చెప్పు అనేసి, అందుకోసం అయితే చెప్తున్నాను అనమాట. కాకులు ఇలాంటి పనులు కూడా చేస్తున్నాయా అని అనిపించింది నాకు. ఎండాకాలం ఇవి చెప్పులు వేసుకోవడానికి కానీ తీసుకొచ్చినాయేమో అనేసి, ఏదో కొంత తినేవి తీసుకొచ్చినాయి అంటే అది వేరే విషయం. చిన్న చిన్న చెప్పులు కూడా దొంగతనం చేసేస్తున్నాయి అన్నమాట కాకులు వచ్చి. చాలా కామెడీ అనిపించింది. ఇక్కడైతే మొత్తం ట్యాంక్ అంతా శుభ్రం చేసేసి ఇంకా అలా వాటర్ వాల్ వదిలేస్తే అంతా మురికంతా బయటకు వచ్చేస్తుంది. ఇంక ఇదంతా అయినప్పటికీ ఇంకా చీకటి పడిపోయింది అన్నమాట. ఇంక అసలు అంత టైం పట్టేసింది. ఆ లోపలంతా బ్రష్ చేసి అంతా కడిగినప్పటికీ చాలా టైం పట్టేసింది. ఇంకా చీకటి పడిపోయింది. ఇంకా వీడియో తీయడానికి అయితే నాకు అవ్వలేదు. ఇంకా చీకట్లో ఇంకేం తీస్తాను అయితే ఇంక నేను కిందకు వచ్చేసాను. ఇంకా ప్రొద్దుటి నుంచి ఇంకా వాటర్ లేదు కదా, గిన్నెలు అన్నీ బోల్డ్ ఉండిపోయినాయి, ఇంకా అవన్నీ క్లియర్ చేద్దాం కదా అని చెప్పేసి ఇంకా నేను కిందకైతే వచ్చేసాను. నేను వీడియో తీస్తున్నానని మా అమ్మాయి కనిపించకుండా ఆ మూల నుంచి ఈ మూల నుంచి దూరి దూరి వస్తుందన్నమాట. తను ఇలా వస్తుందని చెప్పి ఇటు పక్క వీడియో తీసినప్పటికైతే <laughs> మళ్ళీ ఆ పక్కకి వెళ్ళిపోయింది. ఇదిగో మళ్ళీ వాళ్ళ అన్నయ్యతో పాటుగా ఈవిడ కూడా పైకి ఎక్కేసి, ఇంకా అస్సలు భయం ఉండదు ఈ అమ్మాయికి. ఇదిగో ఇద్దరు ఇంకా ఎక్కడ ఉన్నాము అని తెలియదు, ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఇలా దెబ్బలాడేసుకుంటూ ఉంటారు ఇద్దరుని. మా అమ్మాయి గెలిచేస్తుంది అనుకో, మా అబ్బాయి సాఫ్టే, మా అమ్మాయి కొంచెం ఇంక రఫ్ అండ్ టఫ్ మాట. అదిగో కొట్టేస్తుంది చూసారా, వీడియో తీస్తున్నాను అన్న ఇది కూడా లేదు మాట. వాళ్ళిద్దరు అలా దెబ్బలాడేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే మొత్తం అంతా క్లియర్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను, ఒకసారి చెప్పు చూసుకోండి ఎవరిదన్నా ఏమో. ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉందో, 1 ఇయర్ బేబీది అయ్యి ఉండొచ్చు. ఇంకా అదిగో దెబ్బలాడేసుకుని మా అమ్మాయి అయితే కిందకి వెళ్ళిపోయింది కోపగించుకుని.
ఎలా ఉందిరా ట్యాంక్, ఎలా ఉంది?
పరమ చెత్తలా ఉంది, మురిగ్గా ఉంది, చిచి.
మళ్ళీ వచ్చింది పైకి. అయ్యో అసలు ఈ రోజంతా ఇంక ఇలా గడిచిపోయిందండి. అసలు సండే లాగే లేదు మొత్తం. ఇంకా చాలా చిరాకు చిరాకు అనిపించింది. ఇంక నేను ఇంకా కిందకు వచ్చేసాను. ఇంకా బయట గుమ్మం అన్నీ కడిగేసి ఇంకా ముగ్గు పెట్టేసుకుని ఇంకా బట్టలు అవి వాషింగ్ మిషన్లో అవి వేసేసి ఇంకా ఎండబెట్టేసాను. ఇంకా ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. ఇంకేం చేయలేకపోయాను ఈ రోజైతే. ఇంక ఇదే ఒక చిన్న మినీ వ్లాగ్ అండి అంతే.
సండే మీరు ఎలా గడిపారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. బై అండి అందరికీ. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.